పేద ప్రజలకు కార్పొరేట్ సేవలు అందించాలనే ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2007 సంవత్సరంలో ప్రారంభించినటువంటి ఆరోగ్యశ్రీ పథకం మూగబోనుందా? దీని గురించిన వివరాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు నుండి అయితే ఆరోగ్యశ్రీ పథకం అయితే నిలిపివేస్తున్నట్టు ప్రైవేట్ యాజమాన్యం అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దానికి నిదర్శనమే ఇప్పుడు ఫ్లెక్సీలు కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్ ఎదుటైతే ఫ్లెక్సీలు అనేవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి దీనికి సంబంధించిన వివరాలు ఏంటో చూద్దాం. 2007 ప్రభుత్వం పేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే సదుద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకంను ప్రవేశపెట్టింది. పేద ప్రజలకు ఉచితంగా ఓపీ సదుపాయం, పరీక్షలు మరియు ఆపరేషన్ జరిగిన తర్వాత భోజనం, తిరిగి వెళ్ళేటప్పుడు నగదు ఇవ్వడం జరుగుతుంది. ప్రైవేట్ ధర కన్నా సగానికి సగం తక్కువ ధరలో శస్త్రచికిత్స చేస్తున్నాం. కానీ గత సంవత్సరం మార్చి నెల నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి అందవలసిన బకాయిలు రావడం లేదని, అయినా కానీ ఇన్ని రోజులు అనేక ఇబ్బందులు ఎదుర్కొని కూడా ఆరోగ్యశ్రీ వల్ల అందిస్తున్నామని, ఇక ఆసుపత్రి సిబ్బందికి వేతనాలు, రోగుల భోజన సదుపాయం, మందుల ఖర్చు, కరెంటు మరియు అనేక ప్రభుత్వ ట్యాక్సీలు కట్టలేని పరిస్థితి ఏర్పడిందంటూ ఇటు ఆరోగ్యశ్రీ సంబంధించిన ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు అయితే ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీ సేవలను అయితే నిలిపివేస్తున్నారు. దీని గురించి ఈ జనవరి నెల 10వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ సేవలను అందించలేకపోతున్నామని ఇటు ఫ్లెక్సీలు కూడా మనకు దర్శనమిస్తున్నాయి. దీని గురించి మనం మాట్లాడేందుకు కొందరు డాక్టర్లు కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. వారితో మాట్లాడి అసలు ఈ ఆరోగ్యశ్రీ నిలిపివేతకు గల కారణాలు ఏంటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పేద ప్రజలకు నాణ్యమైన కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే ఉద్దేశంతో 2007 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీ పథకం వల్ల అనేక మంది పేద ప్రజలైతే లబ్ధి పొందడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు నుంచి అయితే ఆరోగ్యశ్రీ పథకం అయితే నిలిపివేస్తున్నట్టు ఇటు ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దాని గురించి మాట్లాడేందుకు మనతోని ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ అయినటువంటి రాకేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని నిలిపివేయడానికి గల కారణాలు ఏంటి సార్?
NSR news మీడియాకు thank you అండి. నేను doctor Vaddiraju Rakesh, state president, Aarogyasri network hospitals association. ఈ అసోసియేషన్ అనేది తన్హా అన్నది 2015లో మేము స్టార్ట్ చేశాం సార్. ఉద్దేశం ఏంటి అంటే ఇందులో small and mid segment hospitals ఉంటాయి. Majority of them are from the districts, lesser percentage are from Hyderabad and city. So ఇందులో ఏంటి అంటే ఆరోగ్యశ్రీ పథకం అనేది మెజారిటీ ఆఫ్ the services దగ్గర దగ్గర 70 నుంచి 75% మన డిస్ట్రిక్ట్స్లలో జరుగుతుంది. Whereas EHS and JHS majority of them happen in Hyderabad. So ఇది ఉండంగా కూడా what is happening, as you said, Rajasekhar Reddy గారు ఒక డాక్టర్గా తను ఈ స్కీమ్ స్టార్ట్ చేశారు. And we welcome that suggestion and we have been giving services from 2007 till 2024. 2015 నుంచి ప్రతిసారి మాకు బకాయిల ప్రాబ్లం వస్తూ దగ్గర దగ్గర 6 నుంచి 7 సార్లు ఆల్రెడీ ఇట్లాంటి సిమిలర్ సమ్మెలు జరిపాం మేము. ఏంటంటే ప్రతిసారి సమ్మె జరిపినప్పుడు కొంత ఏమంటే కంటి తుడుపులా కొంత మనీ ఇవ్వడం, మళ్ళీ ఆపేయడం, ఈ సిస్టమ్ జరుగుతూ వచ్చింది. సరే, ఇదివరకు ప్రభుత్వం పెద్ద ఇంట్రెస్ట్ లేదేమో, మళ్ళీ రాబోయేది కాంగ్రెస్కి వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా వస్తుంది అన్నట్టుగా డిఫరెంట్ హెల్త్ కేర్ని సంబంధించిన వాళ్ళందరినీ కలిచాం. కలిసి ఈ పర్టికులర్ ప్రపోజల్ మాకున్న ఇబ్బందులు ఏంటి అన్నది వాళ్ళ నోటీస్కి తీసుకెళ్ళాం. 6 నుంచి 7 నెలల పాటుగా కూడా స్పందించని టైంలో అన్ని రోజులు పైసలు ఇంకా రాకపోయినా, ఇంకా మాకు ప్రాబ్లమ్స్ వస్తున్నా కూడా we have given services to the patients. ఒకటే ఉద్దేశం ఏంటంటే డాక్టర్గా నా వృత్తి పేషెంట్కి సర్వీస్ ఇవ్వడం. బట్ ఇప్పుడు పరిస్థితి ఎలా అయింది అంటే అనారోగ్యంతో పాలవుతున్న ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అన్న పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ ప్లేసెస్లో 85% patients are coming with Aarogyasri cards and all these పేషెంట్స్కి మేము ఫ్రీ సర్వీసెస్ ఇస్తున్నాం. OP, lab, IP, surgery, diagnostics అన్నీ ఇస్తున్నాం. రావడానికి పోవడానికి ఖర్చులు, హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు తిండి ఖర్చులు, ఇవన్నీ ఇస్తూ ఈ సర్వీసెస్ ఇచ్చాం. అండ్ what ever బకాయిలు అవుతున్నా, పెద్ద మార్జిన్ పర్సంటేజ్ లేకున్నా, మిగిలినవన్నీ ఉన్నా కూడా రిపీటెడ్గా రైట్ ఫ్రమ్ 2015 2016 నుంచి మా ఉన్నాయి నాలుగే నాలుగు request to the government then and now. First is ఏకపక్షంగా ఉన్న మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ను రీడ్రాఫ్టింగ్ చేయాలి. ఏ డెసిషన్ తీసుకున్నా involvement of network hospitals, because they are the major service providers. Government, ప్రజలు, డాక్టర్ త్రికోణంలో ఉన్న ఈ స్కీమ్లో మమ్మల్ని కూడా పట్టించుకోండి అని అడుగుతున్నా. స్కీమ్లో గవర్నమెంట్ పరంగా, పేషెంట్స్ పరంగా వాళ్ళకి సర్వీసెస్ వస్తున్నాయి కాబట్టి పెద్ద నొప్పి రావటం లేదు. సర్వీసెస్ గ్రౌండ్లో ఇచ్చే మాకు మేము చెల్లించాల్సిన బకాయిలు కన్సల్టెంట్స్కి అయితేనే, అడ్వాన్స్ ట్యాక్స్లు, ఇన్కమ్ ట్యాక్స్లు అయితేనే కానీ, బోనస్ టు the స్టాఫే కానీ, దానికి కావాల్సిన పర్మిషన్స్ అండ్ దానికి కావాల్సిన రేట్సే కానీ, పేషెంట్స్కు సార్ అడ్మిట్ అయినప్పుడు కావాల్సిన డయాగ్నోస్టిక్స్ వాటికి కట్టాల్సిన పైసలే కానీ, మందులకు పైసలే కానీ, రాడ్లకు పైసలే కానీ, ఇవన్నీ కట్టడానికి డబ్బు అవసరం. ఈ డబ్బు ప్రతి పేషెంట్కు సర్వీస్ ఇస్తూ నేను పెట్టుబడిగా ఆల్రెడీ పెట్టిన పైసలు. మేము అడిగేది ఎవరిని కూడా అడ్వాన్స్ పైసలు కాదు. అడ్వాన్స్ పైసలు ఇవ్వమంటే నిర్లక్ష్యంగా ఉంది అన్నట్టుగా అనుకోవచ్చు, కానీ ఇది మేము ఆల్రెడీ పెట్టుబడి పెట్టిన పేషెంట్స్. ఎందుకు పెట్టుబడి మేము పెట్టాము అంటే పేషెంట్స్కి సర్వీస్ ఇవ్వాలి, అదొకటే ఉద్దేశం. సో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది సార్ అంటే, మళ్ళీ అగైన్ మేము ఇదివరకు ఒకసారి స్ట్రైక్ చేసినట్టుగానే మళ్ళీ మా అంచనాల పరంగా దగ్గర దగ్గర 10 నుంచి 1000 నుంచి 1200 కోట్ల మధ్యలో బకాయిలు ఉంటాయి అనుకుంటున్నాను. సో నిన్న మాకు ఈ స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన తర్వాత నిన్న CEO గారు మమ్మల్ని పిలిచారు, శివశంకర్ గారు. We are very thankful to him. He has initiated a dialogue with the network hospitals and ఆయన ఇన్వాల్వ్మెంట్ వల్ల ఒక 100 crores rupees కూడా ఇచ్చారు. 100 crores అన్నది is 10% sir.
వేడి పెనం మీద నీళ్లు పోస్తే ఎట్లా ఆవిరైపోతాయి అట్లా ఆవిరైపోతాయి. Because of the amount of dues we are due outside. ఎవరన్నా వస్తే లిటరల్గా ఫోన్ ఎత్తని పరిస్థితి, ఫోన్ మ్యూట్లో పెట్టే పరిస్థితి, ఆరు సార్లు లేరు అని చెప్పే పరిస్థితికి వచ్చింది. 30-35 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ పెడుతూ ఇది మా పరిస్థితి. సో ఇది వారి నోటీస్కి తీసుకెళ్ళాం. మేము ఎక్కువ సర్వీస్ ఇస్తున్నాం సార్, దయచేసి ఈ అమౌంట్స్ మీరు ఏవైతే రిలీజ్ ఇస్తున్నారో ఈ నెట్వర్క్ హాస్పిటల్స్కి ఎక్కువగా ఇస్తే ఏంటంటే మా బకాయిలు తగ్గుతాయి. అండ్ మనం 1000 కోట్లు అడిగితే 100 కోట్లు ఇచ్చి నెక్స్ట్ ఇస్తాను పో అన్న సిస్టమ్స్ మేము ఆల్రెడీ చూసాం. ఒక్కసారి భంగపాటు పడ్డాం, రెండు సార్లు భంగపాటు పడ్డాం. సో నేను సార్ చెప్పినాక మా నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళందరితో మాట్లాడాను. మాట్లాడితే సార్ ఇది మనకు ప్రతిసారి రిపీటెడ్గా జరుగుతుంది, ఇది ఏం సిస్టమ్ అసలు, what is the agenda అన్నది మనకు తెలియాలి. ఇట్లా కూర్చొని మనం చిన్న చిన్న వాళ్ళు అందించుతాడు మనం ఇచ్చేయడం అనేది కూడా తప్పు సార్, తప్పు సంకేతం పోతుంది. ఓకే, ప్రజలకు ఏమంటారు కొంచెం ప్రాబ్లం జరుగుతుంది అన్నది వాస్తవం. వాళ్ళకి ధైర్యం అంతా గవర్నమెంట్లో హాస్పిటల్స్, వేరే hospitals we can cater to అనుకున్నందుకే మనం నెగ్లెక్ట్ చేస్తున్నారు కదా. That's also fine. మనం మనతో పాటు మన పేషెంట్స్ కష్టపడతారు, మన పేషెంట్స్కి మనం చెప్పుకుందాం. Let us take it to public and let us get our issues resolved. ఎవరి లెవెల్లో ఏ శాతం ఇవి రిజాల్వ్ అవుతే ఆ శాతం వరకు రిజాల్వ్ కావాలవుతుందని అష్యూరెన్స్ వాళ్ళంతటా వాళ్ళు ముందుకు రావాలన్నది మా కోరిక. నిన్న కూడా CEO గారితో మీటింగ్ అయినాక ఆయన చెప్పినందుకు I was very thankful to him and he was very nice with all of us. But the problem is ఆయన మంచితనము నా మంచితనంతోనో సాల్వ్ అయ్యేది కాదు. ఇందులో many people, many agencies are required to act and solution, permanent solution has to come. ప్రతిసారి అప్పుల వాళ్ళు తిరిగినట్టు మేము కూర్చొని మాటి మాటికి ట్రస్ట్కి వెళ్ళడం, మాటి మాటికి వీరి దగ్గరికి వెళ్ళడం, మాటి మాటికి వారి దగ్గరికి వెళ్ళడం అన్నది మాకు చాలా బాధాకరంగా ఉంది sir. This is the present state. ఇవాళ మార్నింగ్ నుంచి network hospitals throughout the state, more so in the districts, have all cooperated with us or are withholding services except real emergencies. We wish to see that a proper solution is addressed. మమ్మల్ని కాపాడమన్న దృష్టి కొద్దీ ఈ పర్టికులర్ ఎఫర్ట్ అన్నది మేము కూడా చేస్తున్నాం. ప్రజలందరినీ కోరుకునేది ఒకటే, మాకు జరుగుతున్న ప్రాబ్లంలో మీరు మా తోడు ఉండండి అని కోరుకుంటున్నాను.
అంటే పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ పథకం కింద ఎలాంటి సేవలు మీరు అందిస్తున్నారు అసలు?
వేరియస్ ఉన్నాయి సార్, దగ్గర దగ్గర 1200 డిసీజెస్ ఉన్నాయి. Different diseases, different requirements. General medicine ఉన్నాయి, ఎమర్జెన్సీ కేర్ ఉన్నాయి, ఆర్థోపెడిక్ ఉన్నాయి, గైనిక్ ఉన్నాయి, జనరల్ సర్జరీ ఉన్నాయి, యూరాలజీ ఉన్నాయి, నెఫ్రాలజీ ఉన్నాయి, డయాలసిస్ ఉంది, క్యాన్సర్ ట్రీట్మెంట్ ఉంది. So many various treatments are given under this particular scheme which are useful.
మేము అడిగేది ఒకటే, just give us a solution. మా ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోండి. What is the road map for these solutions, when shall we solve it? వాళ్ళ పరంగా వాళ్ళు ముందుకు వస్తే మాకేముంది సార్, పైసలు లేకున్నా సర్వీస్ ఇచ్చినాం ఎన్ని రోజులు. పైసలు అనేది ఇంపార్టెంట్ కాదు, but there are various things that are happening for us. అది వాళ్ళు అర్థం చేసుకుంటారన్నది మా విన్నపం.
పేద ప్రజలు ఆరోగ్యశ్రీ పథకం కింద మీ కాడికి వస్తుంటారు. ఆ సమయంలో ఇప్పుడు మీరు నిలిపివేస్తున్నారు, ఆరోగ్యశ్రీ నిలిపివేస్తున్నారు. ఆ సమయంలో ఆ ప్రజలకు ఏ విధమైన భారం పడబోతుంది అసలు?
సరే, ఇప్పుడు పేద ప్రజలకు అండగా ఉంటామన్నది మేము. పైసా వచ్చినా పైసా రాకపోయినా అండగా నిలబడ్డాం. మాకు అండగా ఎవరు ఉండాలి అంటే మా పై వాళ్ళు ఉండాలి. అండగా ఉన్నా మేము చేస్తామన్న మాట కోసమే మేము ఎదురు చూస్తున్నాం. ఈ ప్రయత్నం కూడా అదే. అండ్ పేషెంట్స్కి అందరికీ కూడా చెప్పేది, అమ్మ మీరు అనారోగ్యంతో ఉంటే ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి వస్తాం, అనారోగ్యంతో ఉన్న ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఎక్కడికి వెళ్ళాలి? మాకు కూడా ఒక సొల్యూషన్ కావాలి. మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడదాము, ప్రజలను ఇబ్బంది పెడదామన్న ఉద్దేశం కాదు. వచ్చిన పేషెంట్ వల్ల ఇప్పుడు ఎంజిఎం హాస్పిటల్కి పంపిస్తున్నాము. సో అంతకన్నా మేము ఎమర్జెన్సీ, రియల్ ఎమర్జెన్సీ ఉంటే that first aid చేస్తున్నాము, అక్కడికి పంపిస్తున్నాము. So that is our call. Emergencies we are trying to give that services, rest we are trying to send them to the government hospital so that patient should not suffer.
ఈ పథకం ప్రారంభించి 2007 సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. అప్పుడు బకాయిలు ఎలా చెల్లించారు? ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం నుంచి ఎలా వస్తున్నాయి బకాయిలు? ఎంత సమయం పడుతుంది అసలు మీకు బకాయిలు చెల్లించడానికి? అసలు ఇంత సమస్య ఎందుకు ఉత్పన్నమవుతుంది?
అంటే ఇక అది పెద్ద story sir, let us not discuss on that. ఇప్పుడు మనకున్న సిస్టంలో ఇవాళ మనం చేయాల్సింది అన్నది ఏంటి అన్నది we have to look into it. మీరు అన్నట్టుగా డాక్టర్గా ఆయన పెద్ద పేద ప్రజలకు రూపాయి డాక్టర్ అన్న పేరుండింది ఆయనకు. సో ఆయన ప్రజలకు అందాలి ట్రీట్మెంట్, మారుమూల ప్రాంతంకి ట్రీట్మెంట్ వెళ్ళాలి అని మారుమూల ప్రాంతంలో ఉన్న చిన్న హాస్పిటల్స్ కూడా తను కొన్ని స్టాండర్డ్స్ పెడితే వ్యయం చేసుకుంటూ ఆ హాస్పిటల్ అన్నింటినీ కార్పొరేట్ స్థాయికి తీసుకెళ్ళాం. ఫర్ ఎగ్జాంపుల్, warangal లో ఓనాడు లాప్రోస్కోపిక్ సర్జరీ చేయకపోయేది. ఇవాళ ఏం లేదన్నా ఒక 50 లాప్రోస్కోపిక్ సర్జన్స్ ఉన్నారు warangal లో. ఒకప్పుడు ఎంఆర్ఐ స్కాన్ warangal లో లేకపోయేది, ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 10 ఎంఆర్ఐ స్కాన్లు ఉన్నాయి. సో అట్లా standard of hospitals, health care standards అనేవి పెరిగాయి. దీనివల్ల జరిగిన పెద్ద పాజిటివ్ థింగ్. బట్ అవన్నీ కావాలి అంటే imagine the amount of input of money that a hospital needs to put in. ఒక లాప్రోస్కోపిక్ సర్జన్ కావాలి అంటే, ఒక లాప్రోస్కోపిక్ యూనిట్ కావాలంటే కొనాలి అంటే దగ్గర దగ్గర 16 నుంచి 24 లక్షల మధ్యలో ఉందండి.
అది నేను ఇన్వెస్ట్ చేయాలి. నా లాప్రోస్కోపిక్ సర్జన్ పోయి లాప్రోస్కోపిక్ ట్రైనింగ్ చేయాలి. అలా కూడా నిష్ణాతుడు కావాలి, అయితేనే ఆయన చేయగలడు. అందులో చూస్తే ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్ మేము సిఎంఈస్ వెళ్ళి చూస్తే ఎంత అడ్వాన్స్ అయింది అంటే రోబోటిక్ సర్జరీస్ వరకు వచ్చాయి. అంటే అసలు మనం హెల్త్ అనేది ఎంత ఇంప్రూవ్ అయింది అని, పేదవాడికి కార్పొరేట్ వైద్యం అన్నట్టుగా మన స్థాయిలో చిన్న చిన్న హాస్పిటల్ కూడా కార్పొరేట్ హాస్పిటల్ స్థాయికి మేము తీసుకొచ్చాం, తీసుకొచ్చి సర్వీసెస్ ఇస్తున్నాం. మాకున్న ప్రాబ్లమ్స్ ఇవి.
ఇది డాక్టర్ చెప్తున్న విషయం. పేద ప్రజల కోసం అయితే మేము ఉన్నామని, ఆరోగ్యశ్రీ పథకాన్ని నిలిపివేయడం మా ఉద్దేశం కాదని, కాకపోతే మేము ఇప్పుడున్న పరిస్థితులలో ఇది నిలిపివేయడం జరుగుతుందని, పేద ప్రజల కోసం అనివార్య కారణాల వల్ల ఇది నిలిపివేయడం జరుగుతుందని ఇటు డాక్టర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో మోనీష్, NSR news, Warangal.